Sai గారు హాయ్.
హాయ్ అండి.
ముందుగా హ్యాపీ శివరాత్రి అండి.
Thank you, same to అండి.
అండ్ ఇప్పుడు మీ ఈ ఈ షార్ట్ అదే ఈ ఫ్యూచర్ ఫిల్మ్ని మీ మామ్కి చూపించారన్నారు కదా, చూపించింది అంటే చాలామంది ఇందాక మెన్షన్ చేశారు ఇలాంటి హస్బెండ్ రావాలి అని.
యా,
సో మీ మామ్ ఏం చెప్పారు, ఇలాంటి హస్బెండ్ ఎప్పుడు అవుతావని ఏమన్నా అడిగారా?
కాదు, నువ్వేం చదువుకున్నావమ్మా? నువ్వు మీమరా జర్నలిస్టరా? అబ్బా, ఓహో, అది కాదు ఇది కాదు. Very good, thank you sir. అది um, కొంతకాలం తర్వాత చెప్తాను. ఈ ఇది అకేషన్ కాదనిపిస్తుంది. సో I think ఇంకా బెటర్ అకేషన్ మీద చెప్తాను. I answer your question for sure. Thank you.